అల్లూరి జిల్లా చింతపల్లిలో ఆదర్శ ముస్లిం జీవితం అనే అంశంపై స్థానిక క్యూబా మసీదులో జమాతే ఇస్లాం హింద్ ఆధ్వర్యంలో ఘనంగా ఇజ్తిమా కార్యక్రమం. మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లాం జన్మించిన మాసాన్ని పురస్కరించుకుని జమాతే ఇస్లాం హింద్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ముస్లింలు ప్రవక్త యొక్క జీవిత విశేషాల్ని ప్రజలకి చేరవేసే కార్యక్రమాలు చేస్తున్నాం. ముస్లింలు నిర్వహించుకునే పర్వదినాలన్నింటికంటే ఈ మాసం ముస్లింలకి అతిపెద్ద పర్వదినమని చెప్పాలి. ప్రపంచానికి మార్గదర్శకత్వాన్ని అందించడానికి, మనిషిని మనిషి దాస్యం నుంచి తీసి దేవుని దాస్యం వైపు మరల్చే ప్రయత్నం, సమాజాన్ని ఒక సుందర సమాజంగా నిర్మించడానికి మహమ్మద్ ప్రవక్త తన జీవితాంతం కృషి చేశారు. అదే కృషిని గడిచిన 80 ఏళ్లుగా జమాతే ఇస్లాం హింద్ దేశవ్యాప్తంగా ఇస్లాం పట్ల ప్రజల్లో ఉన్న అపోహల్ని తొలగించి ఇస్లాం యొక్క సుమధుర సందేశాన్ని దేశ ప్రజలకి చేరవేయడం, మహమ్మద్ ప్రవక్త యొక్క కారుణ్యపు జీవితాన్ని, శాంతి దూతగా ఆయన చేసిన సేవల్ని ప్రచారం చేస్తూ మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం, ఆయన బోధనల ద్వారా నేడు దేశం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు పరిష్కారం ఉందని తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నాం.
ఏ ఉద్దేశంతో ఇక్కడ నేను విశ్వాసిగా ఉన్నాను అనేటువంటిది ముందుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా మనం మూడు విషయాలను ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి హజరత్ అబ్దుల్లాహ్ సఖఫీ రజియల్లాహు తాలా అన్హు, ఆయన కొత్తగా ఇస్లాంలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఆ సందర్భంలో ఒక సందర్భంలో ప్రవక్త వారి దగ్గరికి వస్తారు. ఆయన మొదటిసారిగా ప్రవక్త వారిని చూశారు. ఇస్లాం వేరే వారి ద్వారా ఆయన తెలుసుకొని ఇస్లాం స్వీకరించారు. మొదటిసారిగా ప్రవక్త వారిని కలవడానికి వచ్చారు. ఎంత ఉత్సాహం ఉంటుంది ప్రవక్త వారిని చూడడం అంటే, మొదటిసారి కలవడం అంటే. వచ్చారు ప్రవక్త వారి దగ్గరికి. వచ్చి ప్రవక్త వారిని ముసాఫా చేశారు, చేయి కలిపారు. కలిపి ఆయనతో సరిగ్గా ఆయన ఎదురుగా కూర్చున్నారు. కూర్చుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక ప్రశ్న అడుగుతారు. ఖుల్తు యా రసూలల్లాహ్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇస్లాంలో నమాజ్ ఎందుకు చదవాలి, ఇవన్నీ కూడా మనం చెప్తాం. అసలు ఇస్లాం అంటే ఏమిటి అని అడిగితే మళ్ళీ ఎవరిని అడగకూడదు, నేను మళ్ళీ అడిగే అవసరం రాకూడదు అని చెప్తే. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన మహాజ్ఞాని, అల్లాహ్ తాలా ఆయనకు జ్ఞాన భాండాగారాన్ని ప్రసాదించాడు కదా. విశ్వాసంలో తారాస్థాయి, ఇంకా దానికి మించినటువంటి విశ్వాసం ఎవరు కలిగి ఉండలేరు. అంతటి విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి విశ్వాసమూర్తి, కారుణ్యమూర్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు ముక్కల్లో ఆయనకు జవాబు చెప్పారు. హజరత్ అబ్దుల్లాహ్ సఖఫీ రజియల్లాహు తాలాను స్వయంగా సాక్ష్యం, ప్రవక్త వారి ఈ జవాబు విన్న తర్వాత నేను ఇస్లాంను గురించి ఏ విషయంలో కూడా ఎప్పుడూ సంశయాన్ని కలిగి లేను అన్నారు. మరి ప్రవక్త వారు ఇచ్చినటువంటి జవాబు ఏమిటి?
ఖుల్ ఆమంతు బిల్లాహ్ సుమ్మస్తఖిమ్, ఈ రెండే వాక్యాలు చెప్పారు ప్రవక్త శాసనం వారు. ఆమంతు బిల్లాహ్, అల్లాహ్ను విశ్వసించు, సుమ్మస్తఖిమ్ ఇక దానిపై స్థిరంగా నిలబడిపో, సుమ్మస్తఖిమ్ దానిపై స్థిరంగా ఉండిపోయి. ఇక స్థిరంగా ఉండిపోమనడం ఏంటంటే సుమ్మస్తఖిమ్ అనేటువంటి అర్థాన్ని కనుక విశదీకరించి చెప్పుకున్నట్లయితే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదన్నారు ప్రవక్త శాస్త్రం. ఆమంతు బిల్లాహి సుమ్మస్తఖిమ్, ఈ రెండు విషయాలు ప్రధానమైనటువంటివి. ఇస్లాం అంతా కూడా ఇందులోనే ఉంది. మరి ఆ విశ్వాసం ఆమంతు బిల్లాహ్ అంటే అల్లాహ్ను విశ్వసించడం.
रहमान खान है, मैं जमात इस्लामी हिंद का नेशनल डायरेक्टर हूँ। इस वक्त हम लोग आंध्र प्रदेश के दौरे पर निकले हैं। आप सब इस बात से वाकिफ़ है कि जमात इस्लामी हिंद दीन की इकामत का काम लेकर के इस मुल्क में काम कर रही है। अभी मिलादुन्नबी भी गुज़रा है और नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम इस दुनिया में जिस काम के लिए तशरीफ़ लाए थे उसी काम को जमात इस्लामी हिंद करना चाहती है। इस वक्त विडंबना यह है कि हम लोग महाप्रवक्ता और अंतिम संदेष्टा मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जीवनी को मनाना तो चाहते हैं, ये जन्मदिन को मनाना तो चाहते हैं, लेकिन आपका क्या मिशन था, किस उद्देश्य को लेकर के वो दुनिया में आए थे, उस उद्देश्य को हमने भुला दिया। आपका उद्देश्य यही था कि बंदों को बंदों की ग़ुलामी से निकाल कर एक ईश्वर की, एक अल्लाह की ग़ुलामी में लेकर के आना, और इसी ध्येय को लेकर के जमात इस्लामी हिंद पिछले 80 साल से काम कर रही है। और जमात यही चाहती है कि इस मुल्क में, इस देश में बसने वाले जितने लोग हैं वो एक ईश्वर की का जो संदेश है उस संदेश को समझे और अंतिम संदेश था हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम जिस संदेश को लेकर के आए थे, एक एक देशवासियों तक के उस बात को हम पहुंचा सके और वो भी इस संदेश को सुन सके। ये काम अगर हम कर सकें तो हमारे लिए इस लोक में भी और परलोक के जीवन में भी हमारे लिए कामयाबी है और कामरानी है।
మొహమ్మద్ రఫీక్, రాష్ట్ర అధ్యక్షుడిని, జమాత్ ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు మేము చింతపల్లి గ్రామ పర్యటన నిమిత్తం వచ్చి ఉన్నాను. చింతపల్లిలోని ఖుబా మస్జిద్లో ఒక కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మించినటువంటి దినం సందర్భంగా, ఈ నెల సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ముహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని ప్రజల వరకు చేరవేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజంగా ఇది పండుగ కంటే ఎక్కువ ముఖ్యమైనటువంటి నెలగా మేము భావిస్తాము. ప్రపంచానికి మార్గదర్శకత్వాన్ని అందజేయడానికి, మనిషిని మనిషి దాస్యం నుంచి తీసి దేవుని దాస్యం వైపునకు మరల్చడమే కాకుండా సమాజాన్ని ఒక సుందర సమాజంగా నిర్మించడానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన జీవితాంతం కృషి చేశారు. అదే కృషిని కొనసాగిస్తూ జమాత్ ఇస్లామీ హింద్ గత 80 సంవత్సరాలుగా భారతదేశంలో దేశ ప్రజల్లో ఇస్లాం పట్ల ఉన్నటువంటి అపోహల్ని దూరం చేసి ఇస్లాం యొక్క సుమధురమైనటువంటి సందేశాన్ని దేశ ప్రజలకు చేరవేయడం, మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యపు జీవితాన్ని, శాంతి దూతగా ఆయన చేసినటువంటి సేవల్ని ప్రజలకు చేరవేసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం, ఆయన బోధనల ద్వారా నేడు ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది అనేటువంటి విషయాన్ని మేము తెలియజేయదలిచాము. ముఖ్యంగా ఒక సమాజాన్ని నైతికంగా అలాగే ఉన్నతమైనటువంటి స్థాయిలో తీసుకెళ్ళడానికి, ఒక సమాజం నుంచి చెడుల్ని దూరం చేసి మహిళలపై జరిగేటువంటి అకృత్యాల్ని, హత్యా ప్రయత్నాల్ని, హత్యాచారాల్ని దూరం చేసి, అలాగే మహిళలకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చే విషయంలో కానివ్వండి, ఆర్థిక సమానత్వాన్ని ఇచ్చే విషయంలో కానివ్వండి, సమాజంలో నైతిక రుగ్మతల్ని తొలగించి నైతిక విలువల్ని స్థాపించే విషయంలో కానివ్వండి, ఈ విధంగా ప్రపంచంలో సమానత్వాన్ని ఇవ్వడమే కాకుండా శాస్త్రీయ ప్రగతికి ద్వారాలు తెరిచినటువంటి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యక్తిత్వం నేటి సమాజానికి అవసరం. ఈ అవసరాన్ని తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా పర్యటన కొనసాగుతోంది. మాతో పాటు జమాత్ ఇస్లామీ హింద్ నేషనల్ డైరెక్టర్ శ్రీ రిజ్వానుర్ రెహమాన్ ఖాన్ గారు కూడా వచ్చున్నారు. అలాగే నాతో పాటు నా కుడివైపున రాష్ట్ర కార్యదర్శి ఇమ్రాన్ షరీఫ్ గారు ఉన్నారు. అలాగే నా ఎడమవైపున జిల్లా కార్యదర్శి సయీద్ గారు కూడా నాతో పాటు ఉన్నారు. మేము ముహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని ఒకసారి అధ్యయనం చేయవలసిందిగా దేశ, రాష్ట్ర, ప్రాంత ప్రజలందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాము. Thank you.